నా పేరు సరోజ కొమరవోలు. అందరికీ నమస్కారం. నా నివాసం టొరంటో, కెనడా. ఈ కథ పేరు అరుంధతి రాలిపోయింది. ఇది సెవెంటీస్లో వనితా జ్యోతిలో ప్రచురితమైంది ఈ కథ. కథా కథనం కూడా రెండు నావే. ఈ Chimmapudi Media కోసం నేను ఈ కథ చదువుతున్నాను. సార్, టెలిగ్రామ్ గట్టి పిలుపుతో పాటు కాలింగ్ బెల్ డింగ్ డింగ్న మ్రోగింది. అర్ధరాత్రి రెండు గంటల సమయం. గాఢ నిద్రలో ఉన్న రిటైర్డ్ తహసీల్దార్ భక్తవత్సలం గారు ఉలిక్కిపడి లేచి టెలిగ్రామా అనుకుంటూ కంగారుగా తలుపు తీశారు. Arundhati Bhaktavatsalam expired at K G H అని ఉంది. Daddy, what is the news అడిగాడు ఉమేష్. మారు మాట్లాడకుండా టెలిగ్రామ్ కొడుకు చేతికి ఇచ్చారు భక్తవత్సలం గారు. నాన్నగారు, మనం పది రోజులు సూతకం పట్టాలా, స్నానం చేస్తే చాలా అడిగాడు ఉమేష్. స్నానం మటుకెందుకు నాన్నగారు, ఏనాడో మనల్ని కాదని వెళ్ళిపోయిన వ్యక్తి కోసం అన్నది పెద్ద కూతురు వనజ. స్నానానికేం ఖర్చే అక్క, ఓ బకెట్ నీళ్లే కదా, అదీ కాక దాయాదులు పోతేనే స్నానం చేస్తాం కదా అన్నది చిన్న కూతురు వారిజ. ఇందరు ఇన్ని మాటలు మాట్లాడుకుంటున్నా శూన్యంలోకి చూస్తూ నిర్లిప్తంగా ఉండిపోయారు భక్తవత్సలం గారు. ఉమేష్ ఆలోచిస్తున్నాడు. అమ్మ ఓ పోయిందంటే ఏ మాత్రం బాధగా కూడా లేదు. కనీసం ఏం జబ్బు చేసిందో ఏమిటో అని కూడా అనిపించడం లేదు. అవును, ఎలా అనిపిస్తుంది? పన్నెండేళ్ల తనను, పదేళ్ల వనజను, ఎనిమిదేళ్ల వారిజను నిర్దాక్షిణ్యంగా వదిలి దేవుడు లాంటి నాన్నకు అన్యాయం చేసి వెళ్ళిపోయింది. స్కూల్లోనూ ఇంటి దగ్గర కూడా అల్లరి పిల్లలు వీళ్ళ అమ్మ ఎవరితోనో లేచిపోయిందట పాపం అంటుంటే తనకి కళ్ళనీళ్ళు వచ్చేవి. తను, నాన్న, పెద్ద చెల్లి కలిసి వంట చేసుకునేవారు. అమ్మ అమ్మ ఆ పిలుపునే అవమానించి కలుషితం చేసింది. చాలామంది నాన్నల్లాగే తమ నాన్న కూడా మళ్ళీ పెళ్లి చేసుకుంటే తమ పాటలు ఎలా ఉండేవో. పాపం నాన్న తమ కోసం ఎంతో శ్రమపడమే కాక తన సుఖ సంతోషాలను పణంగా పెట్టాడు. అంత మంచి నాన్నను వదిలి ఎలా వెళ్ళగలిగిందో ఆ రాక్షసి. పేరు మాత్రం అరుంధతి. ఆ పేరు కూడా అపవిత్రమైపోయింది. పది మంది చేత ఛీ అనిపించుకుని ఎలా బ్రతికిందో. థు, ఇప్పుడు చావు తరువాత లావు దుఃఖమని సిగ్గు లేకుండా అరుంధతి భక్తవత్సలమని రాసుకుంది. తన తండ్రి ఆ రాకాసిని క్షమిస్తాడేమో కానీ తను మాత్రం చచ్చినా క్షమించడుగాక క్షమించడు. ఏ అభాగ్యులను చూసినా ఆ కష్టం తనదిగానే భావించే తాను ఈ విషయంలో కంటతడి కూడా పెట్టలేకపోతున్నాడు. అంటే పాపాత్మురాలు, సంఘంలో విషవాయువు వంటిది, చీడపురుగు వంటిది. ఆమె మూలంగా పెళ్ళన్నా భార్యాభర్తల సంబంధం అన్నా తనకు తెలియకుండానే తనలో ఒకలాంటి అసహ్యం పేరుకుపోయింది. ఆ కారణం చేతనే తనకు ఇరవై ఏడు సంవత్సరాలు నిండబోతున్నా ఇంతవరకు పెళ్లి గురించి తలపెట్టనే లేదు. తన తండ్రి ఎంతగానో చెప్పి చూశారు. ఏం తక్కువైందిరా నీకు, బ్యాంక్ ఆఫీసర్వి, పెళ్లి చేసుకుని గృహలక్ష్మికి స్వాగతం పలుకరా అని. ఓహో, ఏం లాభం లేకపోయింది. ఎప్పటికైనా మార్పు రాకపోతుందట్లే అని తండ్రి సమాధానపడ్డాడు. ఎంతోమంది అమ్మాయిలు తనకు దగ్గర కావడానికి శతవిధాలా ప్రయత్నించేవారు. ముఖ్యంగా తన రూపం చూసి. వాళ్లను చూసే కొలది తనలో పేరుకుపోయిన అంతులేని అసహ్యం కట్టలు తెంచుకునేది. తన అందం కూడా ఆ మహాతల్లి పోలికే. అందం లేకపోతే పీడాపోయి. కానీ తనకు ఇదే బాధే అనుకున్నాడు ఉమేష్. ఇహ వనజ మంచం మీద పడుకొని నిద్రాదేవి కరుణా కటాక్షం కోసం తపస్సు చేస్తోంది. ఆమె తపస్సు ఫలించకపోగా ఆలోచనలు కుమ్మరి పురుగుల్లా బుర్రను తొలిచేస్తున్నాయి. అమ్మ వెళ్ళిపోయే ముందు తరువాత జరిగిన సంఘటనలు ఒక్కొక్కటి సినిమా రీల్లాగా కట్టెదుట నిలుస్తున్నాయి. అమ్మ వెళ్ళిపోయిన రోజు తమ ఇంట్లోని వాతావరణం శ్మశాన వాటికను పదే పదే గుర్తుకు తెచ్చింది. అసలు అమ్మ అలా వెళ్ళిపోవడానికి అనుకూలించిన పరిస్థితులు ఏమిటో, అమ్మ ఎందుకు అలా చేసింది? అమ్మ నాన్న ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. నాన్న అమ్మను ముద్దుగా ఏరా అరు అని పిలిస్తే అమ్మ అంతకంటే ముద్దుగా వత్సల్ డియర్ అని పిలిచేది. మరి ఎందుకలా వెళ్ళిపోయిందో అనే విషయం తనకు అప్పటికీ ఇప్పటికీ జవాబులేని ప్రశ్నే. నాన్నను అడిగే ధైర్యం మటుకు లేదు. అమ్మ ఉన్నప్పుడు పెద్ద మేడలో ఉండేవారు. ఆ మేడ అమ్మ పేరుతో ఉందట. నాన్నకు తెలియకుండా ఆ మేడ అమ్మి డబ్బుతో సహా ఒక రాత్రికి రాత్రే మాయమైంది. ఉదయం లేవగానే అలవాటు ప్రకారం అమ్మా పాలు అంటూ వంటింట్లోకి వెళ్ళిన వారిజ అమ్మ లేదు అంటూనే ఏడుస్తూ అన్నయ్య దగ్గరికి వచ్చింది. అమ్మ లేకపోవడం ఏమిటి, బాత్రూంలో ఉందేమో చూడు అన్నాడు. లేదు చూసా అంటూ ఇంకా ఏడ్చింది. చెల్లిని ఎత్తుకుని వంటింట్లోకి వచ్చిన అన్నాయికి డైనింగ్ టేబుల్ మీద రెపరెపలాడుతున్న ఉత్తరం కనిపించింది. ఆ ఉత్తరం తండ్రికి వ్రాసింది. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారనే విశ్వాసం తనకుందని, గోపీరాం అనే వ్యక్తితో తాను తన ఇష్టపూర్వకంగా వెళ్ళిపోతున్నానని, పోలీస్ రిపోర్టులు వగైరా ఇచ్చి అనవసరంగా హైరానా పడి గోల చేయవద్దని. అప్పుడు తండ్రి ఊళ్ళో లేడు, క్యాంపుకి వెళ్ళారు. మరునాడు సాయంత్రం తండ్రి రాగానే అన్నయ్య తప్ప మిగిలిన తామిద్దరూ ఎంతగానో ఏడ్చారు. చిన్నపిల్లైన వారిజ తల్లి కోసం ఎంతో దిగులు పడిపోయి మాటకు ముందు జ్వరం తెచ్చుకునేది. ఆ తరువాత ఓ అద్దె ఇంట్లోకి మారిపోయారు.
ఏ దేశమేగినా ఎందు కాలిడినా అన్నట్లు తన గుర్తు మాత్రం లేచిపోయిన అరుంధతి కూతురు అరుంధతి. ఓ, ఆమెకు ఆ పేరు ఎవరు పెట్టారో కానీ ఆమె లేచిపోయిందనే కారణం వల్లనే తనకి ఇంతవరకు పెళ్లి కాలేదు. అవుతుందనే నమ్మకం కూడా సనగిలుతోంది. ఏ సంబంధం వచ్చినా ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అనే వెక్కిరింతలు, దానికి తోడు తను తండ్రిలా వెలవని మాయని ఛాయ. కనీసం ఆ పాతకి రూపురేఖలు వచ్చిన అందం కోసమైనా ఓ ప్రబుద్ధుడు తను పెళ్లాడేవాడు. సరే, వీటన్నిటికీ ఒప్పుకున్నవాడు వస్తే ఆ అడ్డగాడిదలకు లక్షల కట్నం కావాలి. తన తండ్రికి అంత శక్తి లేదు. అందుకే విసిగిపోయి, అయ్యో యోగం ఉంటే ఎలాగైనా అవుతుంది, మీరేం వర్రీ అవ్వకండి, బిఏ పాస్ అయినా కదా ఏదో ఉద్యోగం చేస్తాను, అంతేకాని ఇక ముందు మీరు సంబంధాలు వెతకడానికి వీల్లేదు అని తండ్రికి స్పష్టంగా చెప్పేసింది. ఇన్నింటికి కారణభూతురాలైన ఆ వ్యక్తి అమ్మ అనే కంటే మహమ్మారి అంటే బాగుంటుంది. భగవంతుడైనా దాన్ని క్షమిస్తాడేమో కానీ తాను మాత్రం సమీక్షగా క్షమించదు. అసలు అది ఇప్పుడు పోవడం ఏంటి? ఏనాడైతే తమ ఇంటి నుండి వెళ్ళిపోయిందో ఆనాడే చచ్చిన వాళ్ళతో జమ అనుకుని కసిగా పళ్ళు కొరుక్కుంది. ఇంకా వారిజ వా వెల్లికిలా పడుకుని విష్ణుచక్రంలా గిరగిరా తిరుగుతున్న ఫ్యాను వంక తదేకంగా చూస్తున్న వారిజకు ఎంత వద్దనుకున్న ఆలోచనలు ఈగల్లా ముసురుతున్నాయి. అమ్మ వెళ్ళిపోయిన రోజు తను ఎంతగా విలపించింది. ఆ ఆవేదన తన పసి హృదయంలో చెరగని ముద్ర వేసింది. ఇప్పుడైతే ఆలోచనా శక్తి ఉంది కానీ పసితనం తనకు అమ్మ ఒక్కసారి కనిపిస్తే చాలనిపించేది అప్పట్లో. ఎంతటి కఠినాత్మురాలైనా పిల్లల కోసం ప్రాకులాడతారని తను విన్నది. కానీ కానీ జరిగిందేమిటి? తన వాళ్ళు తనకో పేరు ఉన్నదన్న సత్యాన్ని విస్మరించి లేచిపోయిందాని కూతురు అనటం అప్పట్లో తనకు అర్థం కాకపోయినా ఇప్పుడు తెలిసింది అదెంత నీచమైన చర్యో. తన రూపం పర్వాలేదు. కాలేజీలో పవన్ తనకు మనసిచ్చి పుచ్చుకున్నాడు. విషయం వివాహం వరకు వెళ్ళింది. పెద్దలు పెళ్లి మాటలు మాట్లాడుకుని తాంబూలాలు పుచ్చుకోవడానికి సిద్ధమవుతున్న తరుణంలో ఈ మాయదారి అమ్మ విషయం తెలిసి పవన్ తండ్రి ససేమిరా అన్నారు. ఈ విషయం దాచినందుకు నాన్నను తనను కూడా నిందించాడు పవన్ నాన్న కూచి. అతడికి మరో అమ్మాయితో పెళ్లి నిశ్చయమైపోయింది. మనస్సెటు సమాధానపరుచుకోలేని పవను పెళ్లి మూడు రోజులు ఉందనగా శాశ్వతంగా ఈ లోకం నుండి వెళ్ళిపోయాడు. పూర్ ఫెలో, ఆ రోజు తన హృదయం కొన్ని కోట్ల ముక్కలైపోయిందనిపించింది. ఆ బాధ శత్రువుకు కూడా రాకూడదు అనుకుంది. అమ్మ అప్పుడే పోయి ఉంటే సంఘం తమపై సానుభూతి చూపేది.
కానీ తనకు ఆ అదృష్టం కూడా లేదు. ఆ నయవంచికి అమ్మ కాదు, మనుష్యుల హృదయాలను బలికొనే నరరూప రాక్షసి హంతకి తు అనుకుని పక్కకు తిరిగి పడుకుంది. ఇప్పుడు ఇక భక్తవత్సలం గారు ఏమనుకుంటున్నారో చూద్దాం. పూర్ణమి రాత్రి, చల్లటి గాలి వీస్తోంది. ఆ గాలికి లయబద్ధంగా తలలూపుతున్నాయి అశోక వృక్షాలు. ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో ఈజీ చైర్లో జారగిలబడి సిగరెట్ పొగ రింగు రింగులుగా వదులుతూ మధ్య మధ్య దేనికోసమో వెతుకుతున్నట్టు ఆకాశంలోకి దృష్టి మరల్చుతున్నారు భక్తవత్సలం గారు. ఆమె పోయిందంటే నమ్మకం కుదరడం లేదు. తనకు ఇంతకాలం ఎక్కడో ఉందిలే అనుకునేవారు. అసలు ఎందుకు ఇలా జరిగింది? కనీసం శవాన్ని చూసేందుకైనా తను వెళ్ళవలసింది. ఇప్పుడు అనుకుని ఏం ప్రయోజనం? చేతులు కాలేక ఆకులు పట్టుకున్నాడట ఎవరో తనలాంటివాడు. అరుంధతి అలా వెళ్ళిపోవడానికి పరోక్షంగా తనకు తెలియకుండానే తను రసవత్తరమైన పాత్ర పోషించాడేమో అని ఇప్పుడు అనిపిస్తుంది. అరుంధతిని తను ప్రేమించి పెళ్లాడాడు. చాలా సంవత్సరాలు కలిసి కాపురం చేశారు. పిల్లలు, సంసారం వీటిలో బిజీగా ఉండేది ఆమె. పిల్లల పెరుగుదలతో పాటు తన వాంఛలు కూడా పెరిగిపోయాయి. ఫలితంగా రకరకాల స్త్రీలతో పరిచయం అభివృద్ధి అయింది. తప్పతాగి ఇల్లు చేరుకునేవాడు. ఆమె ఎంతగానో చెప్పి చూసింది. తను మండిపడ్డాడు. ఒకరోజు బావి దగ్గర నీళ్లు తోడుతున్న జానకిని పిలిచి, రాత్రి నా భర్తతో కలిసి గుడి వెనుక కనిపించింది నువ్వే కదూ అని అడిగింది. వెంటనే జానకి చేతులు వారదాపుతూ అరుంధతిని తిడుతూ వెళ్ళిపోయి ఆ సాయంత్రం పెద్ద గుంపుతో తమ ఇంటి మీద దాడికి వచ్చింది. అరుంధతి హడిలిపోయి లోనికి పరిగెత్తి తలుపు బిగించుకుంది. అలాంటి సమయంలో ఏం చేశాడు తను? ఏం చేశాడు? భార్యను అవమానించి ఉంపుడు గత్తెను బలపరిచాడు. అంతటితో ఊరుకుంటే బాగుండేదేమో, కానీ బలవంతంగా భార్య చేత ఉంపుడు గత్తెకు క్షమాపణ చెప్పించాడు. నిజానికి తనైతే అంత ఓర్పు వహించగలడా? ఆమె ఏదైనా అంటే నా ఇష్టం, నీకు ఇష్టం లేకపోతే పో అని కసురుకునేవాడు మదించిన పురుషాహంకారంతో. కానీ కానీ ఆమె నిజంగా అంత తెగించి వెళ్ళిపోతుందని తాను అనుకోలేదు. బయట అడుగు పెడితే సరి, పాపం భక్తవత్సలం గారి భార్య లేచిపోయింది, మళ్ళీ పెళ్లి చేసుకునే వయస్సు కాదు, పోనీ పెళ్లి మానేసే వయసు కూడా కాదు ఇత్యాదులు వెటకారపు సానుభూతులతో తనకు తల నరికేసినట్లయ్యేది. దానికంటే భక్తవత్సలం గారి భార్యను ఎవడో దొంగ వెధవ బంగారం కోసం చంపేశాడట, లేకపోతే ఆత్మహత్య చేసుకుందట అని అంటే బాగుండు అనిపించేది. పోతే తను చేసిన ఒకే ఒక మంచి పని పిల్లల్ని సక్రమంగా పెంచడం. తన పిల్లలు ముగ్గురు మూడు ఆణిముత్యాలు. ఆమెతో పాటు భోగల అలసత్వం కూడా చాలా వరకు తగ్గిపోయింది తనకు అనుకున్నాడు. సరిగ్గా నాలుగేళ్ల క్రితం విశాఖలో ఒక హోటల్లో ఆమెను చూశాడు. ఆమె అక్కడికి ఎందుకు వచ్చిందో తనకు అవసరం అనుకున్నాడు ముందు, కానీ తనకు అనవసరమని కూడా అనిపించింది మళ్ళీ.
మెట్లు దిగుతున్న తనని ఒక్క మాట వింటారా, ఒక్క మాట వింటారా, ఇదిగో మిమ్మల్నే అండి అని పిలిచింది. తూ అని చకచకా మెట్లు దిగిపోయాడు తాను. అంతే కానీ ఆమె ఏ స్థితిలో ఉందో ఏమో అని తను ఏమాత్రం యోచించలేదు. అప్పుడు ఆమెతో మాట్లాడి ఉంటే ఏమైనా ఎక్కువ శాతం తన ఫాల్టే అనుకున్నాడు. వెంటనే ఆయనకు సన్నగా గుండెపోటు ఆరంభమైంది. అలా రావడం ప్రథమం కాదు కాబట్టి అబ్బా అనుకుంటూ భారంగా కళ్ళు మూసుకున్నాడు. అరుంధతి. ఇప్పుడు అరుంధతి ఏమనుకుంటుందో చూద్దాం. అరుంధతి భక్తవత్సలం మృత్యువుతో మూడు రోజులు వీర పోరాటం సలిపి ఓడిపోయింది. ఆమె పోయే ముందు డాక్టర్ మదన్ మోహన్కి ఓ బరువైన కవరు అందచేసింది. అంతిమ దశలో అరుంధతి ఆవేదనకు అంతే లేదు. ఆమెకు వచ్చిన రోగాలు వేళ్లపై లెక్కించలేనన్ని. ఆమె శారీరక సౌఖ్యాల కోసం గోపీరామ్తో వెళ్ళిపోలేదు. భర్త ప్రవర్తన సరిగ్గా లేనప్పుడు ఆమెకు మానసికంగా ఓ తోడు కావాల్సి వచ్చింది. ఆ తరుణంలోనే పరిచయమైనాడు గోపీరాం. ఆ స్థితిలో గోపీరాం అరుంధతికి పట్టుకొమ్మ. అతనికి కావాల్సింది డబ్బు. దానికోసం ఎలాంటి దారుణానికైనా సిద్ధపడగలడు. మాటలతో అరుంధతిని లొంగదీసుకున్నాడు. గోపీరాం వయస్సు అరుంధతి వయస్సు కంటే తక్కువే కావచ్చు, లేక సమానమైనా అయి ఉండవచ్చు. కాయపారు మనిషి. అతనికి ఉద్యోగం గురించి ఎలాంటి భయమూ లేదు. కోరి వచ్చిన కాంతా కనకాలను పుష్కలంగా ఉపయోగించుకుని మామిడి టెంకలాగా విసిరేయడం ఇష్టం లేక వేసల జాబితాలో చేర్చి తాను పలాయన మంత్రం పఠించాడు. ఆమె తనను పట్టుకోలేదని అతనికి బాగా తెలుసు. ఆమెకి ఇలాంటి అనుభవం కొత్త, కానీ అతనికి షర్టు మార్చినట్లే ఈ అనుభవం. అరుంధతికి తిరిగి రావాలనిపించింది, కానీ ముఖం చెల్లలేదు. వేశ్యగా జీవితం ముగించి వేశ్య మాతగా జీవనం ప్రారంభించింది. ఓ రోజు సాయంత్రం ఆమె లేవలేక లేవలేక అలాగే బయటకు వెళ్ళటం, జగదంబ జంక్షన్ వద్ద రోడ్డు దాటడం పోవటం, మోటార్ సైకిల్ కింద పడడం, బలంగా దెబ్బలు తగలటం, వెంటనే ఆసుపత్రిలో చేర్చటం, అన్నీ ఒకదాని వెనుక మరొకటి క్షణాల మీద జరిగిపోయాయి. పోస్ట్ అన్న కేకకి వెలుపలకు వచ్చిన వారిజ, నాన్నగారు మీకే ఏదో రిజిస్టర్డ్ పోస్టు అని చెప్పింది. కవర్ మీద దస్తూరి చూసి ఒక్క క్షణం ఆశ్చర్యపోయారు. వెంటనే ఆయనలో ఆతృత చోటు చేసుకుంది. గౌరవనీయులు శ్రీ భక్తవత్సలం గారికి నమస్కారాలు. మిమ్మల్ని ఇంతకంటే చనువుతో సంబోధించే అర్హత నాకు లేదు. మగవాడు తిరిగినా ఏం చేసినా వేలెత్తి చూపదు ఈ మన సమాజం. చెవులు కొరుక్కున్నా వారి చెవులకే చేటు. అదే స్త్రీ తిరిగితే సాటి స్త్రీలే ఎంత హేళన చేస్తారో నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఆడది గడప దాటితే అన్న సామెత ముమ్మాటికి నిజం.
మానసికమైన తోడు కోసం నేను వెళ్ళిపోయిన మాట వాస్తవం. కానీ అది ఎండమావి అని చాలా త్వరగానే తెలుసుకున్నాను. అది కాక మీరు చేసినదే కదా నేను చేస్తున్నది అని మిడిమిడి జ్ఞానంతో కళ్ళు మూసుకుపోయాయి. అసలు మీరు అలా ప్రవర్తించకుండా నన్ను అర్థం చేసుకుని ఉంటే నా గాథ మరోలా ఉండేది. ఏది ఏమైనా మన దేశంలో స్త్రీలకు ఒక చట్టం, పురుషులకు మరొక చట్టం. అందుకే మరి నేరం ఒకటే అయినా శిక్ష వేరుగా ఉంటుంది. ఉదాహరణకు మన ఇద్దరి జీవితాలు. పూర్వం మన పెద్దవాళ్ళు కొన్ని నిబంధనలకు కట్టుబడి ఉండేవారు. బహుశా ఇందుకేనేమో అనిపిస్తుంది. ఏ విధంగా ఆలోచించినా నేను చేసింది ఘోరాతి ఘోరం. కన్నబిడ్డలకు, కట్టుకున్న భర్తకు ఏ హైందవ స్త్రీ చేయని అన్యాయం, సరిదిద్దుకోలేని పొరపాటు. నా మూ మూర్ఖత్వానికి పిల్లల్ని మిమ్మల్ని బలి చేశాను. ఏనాటికైనా భర్త నావాడే అనే ఆశతో కాలం వెళ్ళ తీసుకుంటే లేచిపోయిందనే పేరు నాకు, నాకు సంబంధించిన వ్యక్తులుగా మీకు కూడా ఆ పేరు ఆపాదించబడేది కాదు. మీరు నాలాగా వెళ్ళిపోయి తిరిగి ఇంటికి చేరుకున్న కుటుంబ సభ్యులు, సంఘం, చివరికి నేను కూడా మీకు ఆనంద నీరాజనాలతో స్వాగతం చెప్పడం జరిగేది. కానీ నేను స్త్రీని, పవిత్ర భారతదేశంలో జన్మించిన దాన్ని. అందుచేతే నేను తిరిగి మీ దగ్గరకు రాలేకపోయాను. ఒకవేళ రావడం జరిగినా మీరు, పిల్లలు నన్నెంతగా అసహించుకునేవారో నాకు తెలుసు. ఒకవేళ మీలోని సంస్కారం మిమ్మల్ని అలా చేయనివ్వకపోయినా ఈ సంఘం మిమ్మల్ని రాబందుల్లా పీక్కు తినేది. అందుకే రావాలని రావాలని కడసారిగా మిమ్మల్ని, పిల్లల్ని చూసి క్షమాపణ వేడుకుని తృప్తిగా కళ్ళు మూయాలనుకున్న నా కోరికను కళ్ళాలు వేసి బంధించాను. నా దగ్గర కొంత డబ్బు, కొంత బంగారం ఉంది. ఆ డబ్బు పాపపు సంపాదన. అందుకే పవిత్రంగా జీవిస్తున్న నా పిల్లలకు అందజేయటం ఇష్టం లేక ఇక్కడే అనాథ ఆశ్రమానికి వినియోగించే ఏర్పాటు చేశాను. బంగారం మాత్రం పిల్లలకి చెందేలా వ్రాశాను. అది పెళ్లిలో మీరు నాకు కానుకగా ఇచ్చినటువంటి బంగారం. దానికి సంబంధించిన కాగితాలు వగైరా ఈ ఉత్తరంతో పాటు ఉన్నాయి. పిల్లలకి అందజేసిన నా గురించి చెప్పి నా కడసారి దీవెనలని నన్ను క్షమించమని చెప్పండి. ముఖ్యంగా బాబు నేను వెళ్ళేటప్పటికీ ఊహ తెలిసినవాడు, నన్ను క్షమించలేడనుకుంటాను. అయినా మీ బాధ్యత మీరు నెరవేర్చండి. మీరు నన్ను క్షమించి రెండే రెండు కన్నీటి చుక్కలు ఈ పాపాత్మురాలి కోసం ఖర్చు చేయగలిగితే అంతకు మించి నేను కోరుకునేది ఏమీ ఉండదు. ఇట్లు బాంధవ్యం చెప్పుకోలేని అభాగిని అరుంధతి. అరు, నేను నిన్ను క్షమిస్తే చాలదు, నువ్వు కూడా నన్ను క్షమించాలి సుమి. కానీ నువ్వు ఉంటే కదా నా అభిమతం నెరవేరేది. నీ తృప్తి కోసం క్షమిస్తున్నా.
అని అనుకోవద్దు నువ్వు. నిజంగానే మనస్ఫూర్తిగా క్షమించేశాను అరు, క్షమించేశాను. ఇప్పుడు నీ ఆత్మ శాంతించింది కదా అని తనలో తను అనుకున్నారు భక్తవత్సలం గారు. అప్రయత్నంగా ఆయన కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. అరుంధతి పోయింది, అవును అరుంధతి నక్షత్రం రాలిపోయింది అనుకున్నారు అర్థమైన గొంతుతో. ఆయన చేతిలోని ఉత్తరం ఇక నిల్వలేనంటూ జారి పడిపోయింది.